Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
June 2న జరగబోయే ఈ వేడుకలకి సోనియా గాంధీ గారిని కూడా పిలవడం జరుగుతుంది, సన్మానిస్తున్నారు. తల్లిగా, Telangana తల్లిగా ఆమెను అభివర్ణిస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. ఏం చెప్తారు?
తప్పేముంది, ఆమె వల్లనే వచ్చింది అది.
రైట్.
అసలు సోనియా గాంధీ కనుక లేకపోతే
ఈ పని KCR గారు ఎప్పుడో చేసి ఉండాల్సిందని కూడా కొంతమంది అంటున్నారు.
10 ఏళ్ల కింద నుంచి చేయాలి కదా. అదొకటే కాదు, నేను ఇంతకుముందు చెప్పిన దేశవ్యాప్తంగా 25 మంది పార్టీలు మీకు లెటర్ ఆఫ్ సపోర్ట్ ఇచ్చాయి. ఆ లెటర్స్ ఆఫ్ సపోర్ట్ తీసుకున్నాక Telangana కు అనుకూలంగా వాళ్ళు పార్లమెంట్లో మాట్లాడినాక వాళ్ళందరినీ పిలిచి ప్రత్యేక సన్మానాలు ఎప్పుడూ చేయాలి KCR. 10 yearsలో Telangana సంస్కృతి కదా, భోజనం చేస్తేనే మర్చిపోలేము మనం.
రైట్.
వాళ్ళు లెటర్స్ ఇచ్చి మీ గురించి మాట్లాడి Telangana బిల్లు పాస్ చేయడానికి దోహదపడే వాళ్ళని ఎప్పుడో పిలిచి సన్మానం చేయాల్సి ఉండే. ఇప్పుడైనా కనీసం రియలైజ్ అవుతున్నారు కాబట్టి ఈ ఉద్యమకారులే కాకుండా వాళ్ళని కూడా పిలిచి సన్మానిస్తే కరెక్ట్ అనేది నా అభిప్రాయం.
ముఖ్యంగా Telangana గీతానికి సంబంధించి, చిహ్నానికి సంబంధించి మార్పులు చేర్పులు ఈ రభస అంతటిలోనూ ఏదైతే KCR గారు మూలాలు ఉన్నాయో వాటిని మొత్తంగా చెరిపేసే విధంగా రేవంత్ రెడ్డి గారు ఆలోచన ఉంది. తనదైన ముద్ర వేసుకునే ఆలోచనలో రేవంత్ రెడ్డి గారు ముందుకెళ్తున్నారు అని కూడా ఒక టాక్ వినిపిస్తుంది. నిజమేనా? అంత సాధ్యమేనా అది?
I don't believe. ఇప్పుడే మనం అనుకున్నాం కదా, రాష్ట్ర గీతం మీద ప్రకటించాలి, ప్రకటించలేదు కాబట్టి ప్రకటిస్తున్నారు. సోనియాగాంధీని పిలవాలి, సన్మానం చేయాలి, చేయలేదు కాబట్టి సన్మానిస్తున్నారు. ఉద్యమకారులు గౌరవించాలి, వాళ్ళకు సరైనటువంటి పారిశుద్ధ గారు ఇవ్వాలి, జాబ్స్ ఇవ్వాలి, ఇంకో నువ్వు ఇయ్యలేదు కాబట్టి ఇస్తున్నారు. ఇవన్నీ ఎప్పుడో జరగాల్సిన పనులు కదా. 10 ఏళ్లలో ఎప్పుడో కంప్లీట్ చేసి మాకేం సబ్జెక్ట్ మిగల్చుకుంటూ ఉంచాల్సి ఉండే ఆయన అన్నీ సశేషంగా పెట్టాడు కాబట్టి ఆ పూర్తి చేస్తున్నాడు. ఆ మిగిలిన పనులు ఆయన పూర్తి చేస్తున్నాడు. చిహ్నం అంటారా, అది మారుస్తారా మారరా డిబేటబుల్, అది 1 year తర్వాత ఎప్పుడో తెలుస్తుంది.
కానీ ఈ చిహ్నానికి మార్పు దగ్గరకు వచ్చేసరికి congress పెద్దలకి చెప్పకుండా రేవంత్ రెడ్డి గారు ఇదంతా చేస్తున్నారు కాబట్టి కొంతమంది congress ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళే కంప్లైంట్ ఇచ్చారు, అందుకోసమే రైట్ పేషి గారు వస్తున్నారు, ఇవన్నీ మనం వింటూ ఉన్నాం.
లేదు తప్పది. ఆయనే పిసి ప్రెసిడెంట్, ఆయనే సీఎం, ఆయనే అందరినీ కలవకుండా కలుపుకోకుండా ఆయన KCR అయినా, KCR అయితే ఆయన రాత్రిపూట ఏం చూస్తే తెల్లారి అది ఆర్డర్ అవుద్ది. కానీ రేవంత్ రెడ్డి చర్చిస్తాడు, ప్రజలకు అందుబాటులో ఉంటాడు, అందరితో మాట్లాడతాడు. నాకు తెలుసు ఆయన ఎంత విశేషంగా చర్చలు జరిపిన తర్వాత ఈ నిర్ణయం తీసుకుంటాడు తప్ప యూనిలాటరల్ ఆయనకు వచ్చేదే ఉంది అందులో. యూనిలాటరల్ నిర్ణయం తీసుకుంటే ఆయన బాగుకునేదే ఉంది అందులో. సో హిస్టరీ, ఆ హిస్టరీలో ఉన్నటువంటి చారిత్రక గుర్తులను మనం స్మరించుకోవడంలో తప్పులేదు, అట్లాంటి వాళ్ళని సన్మానించడంలో తప్పులేదు. ఆయన చేసిన పని ఎప్పుడో జరగాల్సి ఉండే, చేయలే కాబట్టి చేస్తున్నాడు.
రైట్. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం, దశాబ్ది ఉత్సవాలకి స్వయంగా రేవంత్ రెడ్డి గారే KCR గారికి పిలుపునిస్తూ ఒక లెటర్ పంపిస్తున్నారు, స్వయంగా ఇమ్మని కూడా చెప్పారంటూ కూడా మనం వార్తల్లో చూస్తున్నాం.
తప్పే ఉంది, ఆయన ఉద్యమకారుడే కదా. KCR అనేవాడు ఖచ్చితంగా మాజీ సీఎంగా పిలుస్తాడు, అపోజిషన్ లీడర్గా పిలుస్తాడు.
అంటే ఏ హోదాలో పిలుస్తున్నారు? ఓకే.
ఆయన ప్రతిపక్ష హోదా నాయకుడు కదా, 39 మందికి ఆయన లీడర్ హౌస్లో. సో ఖచ్చితంగా పిలవాల్సిందే. ఎందుకంటే ఆ టైంలో జేఏసీ కొంతకాలం వరకు ఉద్యమాన్ని ఒక దశకి నడిపాడు కదా. ఆయన తన భుజాన్ని వేసుకొని చాలా దూరం 10-15 ఏళ్ళు నడిపాడు. తనతో కాదనుకున్నప్పుడు జాయింట్ యాక్షన్ కమిటీని కోదండరామని ప్రమోట్ చేశాడు. ఏది ఏమైనా ఒక క్రియాశీలక భూమిక మాత్రం Telangana ఏర్పాటులో ఆయన పోషించిన మాట వాస్తవమే. ఆయన యాక్టివిటీ నీకు నచ్చిందా నచ్చలేదా, ఆయన ఏ విధమైన సైకాలజీ, వేరే డిబేట్ అది. బట్ డెఫినెట్లీ ఉద్యమకారుడు. సో ఉద్యమకారుడిగా ఆయన పిలవడంలో తప్పు లేదు, మంచి పని చేశాడు, పిలవాల్సిందే కూడా.
రైట్.